హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను healthy breakfast recipe చేసి చూపించబోతున్నాను. రోజుకో గిన్నెతో తీసుకుంటే చాలండి, రోజంతా బలంగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, నీరసం అస్సలు ఉండదండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో మీరు ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. ఈ జొన్న రవ్వ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. సపోజ్ మీ దగ్గర జొన్నలు ఉన్నాయనుకోండి, అదైనా మీరు మిక్సీ చేసేసుకోవచ్చు అనమాట. బట్ మార్కెట్లో ఈజీగానే జొన్న రవ్వ దొరుకుతుంది. ఒక కప్పుతో తీసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు అయితే ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక 2 సార్లు కడిగితే సరిపోతుందండి. ఇలా పైన చూడండి, ఇలా పొట్టులాగా వస్తుంది కదా, సో అదంతా పారేసుకోవాలన్నమాట. ఒక 2 సార్లు కడగండి అంతే. ఇలా కడిగిన తర్వాత ఇందులోనే మెంతుకూర వేసుకోవాలి ఒక కప్పుతో. మీరు కావాలంటే పాలకూర వేసుకోవచ్చు, మునగాకు వేసుకోవచ్చు, ఇంకా హెల్దీ అండి. అలాగే క్యారెట్ ఒక పెద్ద సైజుది, ఒక పెద్ద సైజ్ టమోటో పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే ఇది కిచిడి చేస్తాం కాబట్టి పెద్ద ముక్కలే ఉంచండి. తర్వాత మటర్ మీకు సీజన్ ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే బంగాళదుంపైనా బీట్రూట్ అయినా వేసుకోవచ్చండి. వెజిటబుల్స్ అనేది మీ చాయిస్ అనమాట. అలాగే 4-5 వెల్లుల్లి తొక్కు తీసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 2 వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు 4-5 అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఏ కప్తో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. 4 కప్పులు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోద్దండి. మీకు సరిపోతే తర్వాతైనా మీరు కొంచెం నీళ్ళు వేడి చేసుకునైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్ నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి, అంతే, 1 టీ స్పూనే. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వరకు ఉంచుకోండి. మెత్తగా ఉడికిపోవాలన్నమాట, అంతే. 4 విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మ్యాష్ చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి, నార్మల్ కన్నా అనమాట. మీ దగ్గర పప్పు గుద్దున్న దాంట్లో అయినా మీరు మ్యాష్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇలా మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం నెయ్యి అయినా ఆయిల్ అయినా తీసుకోవచ్చు మీరు. ఒక 1 టీ స్పూను జీలకర్ర, అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూను, పచ్చిమిరపకాయలు మీకు నచ్చినంత మీరు వేసుకోవచ్చు, మీరు కొంచెం స్పైసీగా ఎక్కువ ఇష్టపడితే, జీడిపప్పు, తర్వాత కరివేపాకు, అంతేనండి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసేసుకొని ఈ తాలింపు అంతా కిచడీలో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది టేస్టీ breakfast రెసిపీ. ఇది మీరు breakfast లో తీసుకోవచ్చు, నైట్ dinner లో కూడా తీసుకోవచ్చండి. డయాబెటిక్ వాళ్ళైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ నార్మల్లోకి వస్తాయి. మీరు dinner లో తీసుకున్నా చాలా బాగుంటుందన్నమాట డయాబెటిక్ వాళ్ళకైతే. అంతేనండి ఈ రోజు healthy breakfast రెసిపీ. చూసారు కదా, చాలా easy, 10 నిమిషాల్లోనే మీరు రెడీ చేసుకోవచ్చు. నేను ఇంకొక మంచి breakfast రెసిపీ చేసి చూపించబోతున్నాను, రవ్వ పొంగల్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. చేయడం కూడా చాలా simple అండి. 10 నిమిషాల్లో మీరు చేసుకోవచ్చు. మీరు హెల్దీగా తినాలనుకున్నా, బరువు తగ్గాలనుకున్నా మంచి రెసిపీ అండి ఇది. అండ్ డయాబెటిక్ వాళ్ళకి కూడా మంచిదనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి.
ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని ఈ పెసరపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పు అంతా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక కప్పున్నర వీట్ రవ్వ, బన్సీ రవ్వ అంటారు చూసారా, అదనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ రవ్వని ఒక 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా తెల్లగా అయిపోవాలన్నమాట. అప్పుడు వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. రవ్వ మీరు ఎంతసేపు చక్కగా ఫ్రై చేస్తారో అంత రుచిగా ఉంటుంది ఈ రవ్వ పొంగలి. అందుకే కంపల్సరీ లో ఫ్లేమ్లో ఓపిక్గా ఫ్రై చేసుకోండి. ఒక 7-8 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఈ రవ్వ అంతా తీసుకొని వెళ్ళి కుక్కర్లో వేసేసుకోవాలి. మనము ఈ రవ్వ పొంగలి కుక్కర్లో చేస్తున్నామండి. అలాగే పెసరపప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, పెసరపప్పు వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఏ కప్తో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే 5 కప్పులు కూడా వేసుకోవచ్చు. అలాగే తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మెత్తగా అయిపోవాలన్నమాట రవ్వ అనేది. అందుకే ఒక 3 నుంచి 4 విజిల్స్. 4 విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పప్పు చక్కగా మెత్తగా అయిపోయింది, రవ్వ కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు గరిటతోని ఇలా ప్రెస్ చేస్తూ కొంచెం మెత్తగా చేసుకోవాలన్నమాట. పప్పు ఇంకా అన్ని మెత్తగా అయిన వరకు చేసుకోవాలి. అలాగే ఇది గట్టిగా ఉంది కదా, కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలి. మీరు చూసుకోండి కన్సిస్టెన్సీ, మీకు మరీ పలాచగా కావాలా తిక్కగా కావాలా దాన్ని బట్టి మీరు వేడి నీళ్ళే వేసుకోవాలి, చల్లనీళ్ళు వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని టేస్ట్ చేసుకోండి. ఉప్పు సరిపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు, నాకు సరిపోలేదు అందుకే మళ్ళీ యాడ్ చేశాను. సో కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కాదు ఇంకొంచెం జారుగా ఉండాలనుకుంటే మీరు వేడి నీళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ మిరియాలు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఇంచు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక 3-4 పచ్చిమిరపకాయలు, ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ, జీడిపప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో అంటే జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నారు అనుకోండి రవ్వ పొంగలి చాలా బాగుంటుంది. సో ఈ కొబ్బరి ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపంతా ఈ రవ్వ పొంగల్లో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది రవ్వ పొంగలి. కుక్కర్లో 10 నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా dinner లోకైనా భలే ఉంటుంది. మీరు కావాలంటే మధ్యాహ్నం lunch లో కూడా తీసుకోవచ్చండి. మీరు బరువు తగ్గాలనుకున్నా, లేదనుకుంటే డయాబెటిక్ మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా lunch లో కూడా తీసుకోవచ్చు అనమాట. సో చాలా easy రెసిపీ, 10 నిమిషాలు అయిపోద్ది, హెల్దీ టేస్టీ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.